ఎప్పుడైనా ఆలోచించారా, ఒక చాక్లెట్ ముక్కతో లేదా ఒక్క సిప్ కూల్ డ్రింక్తో మాత్రము ఎందుకు మనం ఆగలేకపోతున్నామని? Sugar ఉన్న స్నాక్స్ తిన్నాక వెంటనే ఎనర్జీ వచ్చినట్టు అనిపిస్తుంది, కానీ ఒక గంట తర్వాతే పూర్తిగా టయర్డ్గా, బ్రెయిన్ ఫాగ్గా, మొబ్బుగా అనిపిస్తుంది. జ్ఞాపక శక్తి తగ్గిపోవడం లేదా స్వీట్ తినకపోతే ఎక్కువ చిరాకు రావడము, ఇలాంటివి ఏమైనా గమనిస్తున్నారా? చాలామందికి ఉండే అపోహ ఏంటంటే Sugar తింటే కేవలం బరువు పెరుగుతామని, కానీ ఇది బ్రెయిన్ని కూడా డ్యామేజ్ చేసేస్తుంది అని మీకు తెలుసా? నిజమేంటంటే Sugar మన వేస్ట్నే కాదు, మన బ్రెయిన్ కెమిస్ట్రీని కూడా పూర్తిగా మార్చేస్తుంది. మీ క్రేవింగ్స్ మీ బ్రెయిన్ని కంట్రోల్ చేస్తున్నాయని మీకు తెలుసా? మీ బ్రెయిన్ లోపల ఈ Sugar ఎలాంటి మార్పుల్ని తెస్తాంది, ఏం జరుగుతాంది అని తెలుసుకోవడం అందరికీ అవసరం. ఈ వీడియోని మీరు చివరి వరకు చూసినట్టయితే నేను ఫుడ్ కంపెనీస్ మనల్ని ఎలా వేరే వేరే పేర్లు పెట్టి ఇలాంటి Sugar తోటి పాడు చేస్తున్నాయి, అలాగే మీ షుగర్ని కంట్రోల్ చేసుకోవడానికి, పర్మనెంట్గా ఆపుకోవడానికి ఒక three step proven scientific method గురించి కూడా చెప్తాను. హాయ్, నా పేరు డాక్టర్ రవీష్. నేను ఒక సీనియర్ న్యూరోసర్జన్. అలాగే brain, spine and health tips గురించి సింప్లిఫైడ్గా వీడియోస్ తయారు చేస్తాను. మన బ్రెయిన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనది. ఈ నాలెడ్జ్ అందరికీ ఉండాలి అని చెప్పి నేను ఈ వీడియోస్ని తయారు చేస్తాను. మెంటల్ క్లారిటీ మరియు ఫోకస్ కావాలంటే వెంటనే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలుసా, కొకైన్ లాంటి డ్రగ్స్ తీసుకోగానే బ్రెయిన్లో ఎలాంటి ఎఫెక్ట్, ఎలాంటి రియాక్షన్ వస్తుందో Sugar తిన్నప్పుడు కూడా అలాగే రియాక్షన్ వస్తుంది. Sugar మన బ్రెయిన్ని ఎలా ఎఫెక్ట్ చేస్తుందో తెలుసుకునే ముందు మీరు అన్నిటికంటే ఇంపార్టెంట్ తెలుసుకోవాల్సింది dopamine trap or addiction loop గురించి. మనము Sugar తిన్నప్పుడు, చక్కెర తిన్నప్పుడు మన బ్రెయిన్లో డోపమీన్ అనే కెమికల్ రిలీజ్ అవుతుంది. ఇది బ్రెయిన్లో రివార్డ్ సెంటర్, న్యూక్లియస్ అకంబెన్స్ అనే ఏరియాని యాక్టివేట్ చేస్తుంది. కొకైన్ లాంటి డ్రగ్స్ తీసుకున్నప్పుడు కూడా బ్రెయిన్లో ఇదే ఏరియా యాక్టివేట్ అవుతుంది. Sugar తిన్నప్పుడు కూడా అలాగే రియాక్ట్ అవుతుంది. కానీ ప్రాబ్లం ఏంటంటే ఎక్కువ Sugar తింటున్నప్పుడు బ్రెయిన్ తనని తాను కాపాడుకోవడానికి ఈ డోపమైన్ రిసెప్టర్స్ని తగ్గించేస్తుంది. అంటే మీరు నెక్స్ట్ టైం నార్మల్గా అనిపిస్తానికి, అదే హై పొందుతానికి మీకు ఇంకా Sugar కావాలి. దీన్నే మనము డోపమీన్ అడిక్షన్ are addiction అంటాం.
ఇలాంటి ఎడిక్షన్ లూప్లోకి మనం వెళ్ళిపోయి ఎక్కువ ఎక్కువ షుగర్ తింటున్నప్పుడు బ్రెయిన్లో మెల్లగా న్యూరో ఇన్ఫ్లమేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. దీన్నే మనము బ్రెయిన్ ఫాగ్ అంటాం. ఎక్కువ షుగర్ తిన్నాక బ్రెయిన్లో కూడా ఇన్ఫ్లమేషన్, చిన్నగా వాపులు స్టార్ట్ అవుతాయి. ఇది మన హిపోక్యాంపస్ అంటే మన మెమరీ సెంటర్ని, మన లెర్నింగ్ సెంటర్ని సంబంధించిన ఏరియాని మొత్తం ఎఫెక్ట్ చేస్తూ మొదలు పెడుతుంది. అందుకే షుగర్ ఎక్కువ ఎక్కువ తీసుకునే వాళ్ళు మీరు చూసినట్టయితే వాళ్ళల్లో జ్ఞాపక శక్తి అనేది మెల్లగా తగ్గడం మొదలు పెడుతుంది. బ్రెయిన్లో మొబ్బు అనేది స్టార్ట్ అవుతుంది, బ్రెయిన్ ఫాగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇది ఇలాగే కంటిన్యూ అవుతూ ఉంటే బ్లడ్ బ్రెయిన్ బ్యారియర్ అనేది లీకీగా మారుతుంది. మన బ్రెయిన్ని కాపాడడానికి బ్లడ్ బ్రెయిన్ బ్యారియర్ అనే ఒక ప్రొటెక్టివ్ షీల్డ్ ఉంటుంది. ఎక్సెసివ్గా షుగర్ తీసుకునే వాళ్ళల్లో ఈ షీల్డ్ అనేది వీక్ అయిపోతుంది. రక్తంలో ఉండే టాక్సిన్స్ బ్రెయిన్లోకి వెళ్ళే ప్రమాదం ఉంటుంది. ఈ బ్యారియర్ కనుక డ్యామేజ్ అయిపోతే లాంగ్ టర్మ్లో చాలా న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ తప్పవు. తర్వాత మనం మాట్లాడుకోవాల్సింది బీడిఎన్ఎఫ్, the brain fertiliser గురించి. బీడిఎన్ఎఫ్ అంటే బ్రెయిన్ డిరైవ్డ్ న్యూరోట్రోపిక్ ఫ్యాక్టర్. దీని గురించి, దీని ఎఫెక్ట్స్ గురించి నేను నా ప్రీవియస్ వీడియోలో చాలాసార్లు చెప్పాను. అయితే ఈ B D N F or brain derived neurotrophic factor అనేది ఒక ప్రోటీన్, మన బ్రెయిన్లో కొత్త సెల్స్ని తయారు చేయడానికి హెల్ప్ చేస్తుంది. రీసెర్చ్ ప్రకారంగా షుగర్ ఎక్కువ ఎక్కువ తీసుకునే వాళ్ళల్లో ఈ బీడిఎన్ఎఫ్ లెవెల్స్ అనేవి చాలా తగ్గిపోతాయి అని తెలుస్తుంది. అంటే మన బ్రెయిన్ కొత్తగా నేర్చుకునే శక్తి, లెర్నింగ్ ఎబిలిటీని కోల్పోతాంది అని ఒక అర్థం. టైప్ త్రీ డయాబెటీస్, ఇప్పుడు సైంటిస్ట్స్ ఆల్జైమర్ డిజీజ్ని టైప్ త్రీ డయాబెటీస్ అని కూడా పిలుస్తున్నారు. Type one and type two diabetes గురించి మీరు వినే ఉంటారు, కానీ టైప్ త్రీ డయాబెటీస్ గురించి విన్నారా? ఈ మధ్యలో సైంటిస్ట్ ఆల్జైమర్స్ డిజీజ్ని టైప్ త్రీ డయాబెటీస్ అని పిలుస్తున్నారు. సింపుల్ లాంగ్వేజ్లో చెప్పాలి అంటే బ్రెయిన్ సెల్స్ అనేవి ఇన్సులిన్ రెసిస్టెంట్గా మారిపోతున్నాయంట. ఇంకో విధంగా చెప్పాలి అంటే ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ బ్రెయిన్ సెల్స్ వల్ల మనకి మెల్లగా ఈ షుగర్ అనేది ఎక్కువ అయిపోవడం వల్ల మన బ్రెయిన్ సెల్స్ అనేవి ఆకలితో చనిపోతున్నాయంట. సో గుర్తుపెట్టుకోండి, ఈరోజు మీరు షుగర్ తగ్గిస్తే ఇరవై ఏళ్ల తర్వాత వచ్చే డిమెన్షియా, చాలా న్యూరోడెజనరేటివ్ ప్రాబ్లమ్స్ నుంచి తప్పించుకున్నట్టే. షుగర్ కేవలం ట్రీట్ కాదు, ఎక్కువగా తింటా ఉంటే బ్రెయిన్కి ఒక విషంలాగా మారిపోతుంది. ఇది మీ డోపమీన్ని హైజాక్ చేసేస్తుంది, మెమరీని తగ్గించేస్తుంది, బ్రెయిన్ సెల్స్ని డ్యామేజ్ చేసేస్తుంది. కానీ మంచి విషయం ఏంటంటే మనం హ్యాబిట్స్ని మార్చుకుంటే బ్రెయిన్ సెల్స్ మళ్ళీ తనను తాను హీల్ చేసుకోవడానికి అవకాశం ఉంది.
నెక్స్ట్ మనము చాలామంది ఎదురు చూసే త్రీ స్టెప్ సైంటిఫిక్ మెథడ్, ఇలాంటి షుగర్ క్రేవింగ్స్ని తగ్గించుకోవడానికి proven three step scientific method ఏంటో దాని గురించి మాట్లాడుకుందాం. ఈ స్టెప్స్ని మీరు రెండు వారాల వరకు ఫాలో అయితే తప్పకుండా మీ బ్రెయిన్లో ఉండే షుగర్ క్రేవింగ్స్ని ఎంతో కొంత తగ్గించుకుని మీ బ్రెయిన్ని రీసెట్ చేసుకునే అవకాశం ఉంటుంది. స్టెప్ వన్ వచ్చేసి the protein and fibre rule. అంటే మీరు ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఏది తినేటప్పుడైనా కానీ ఫస్ట్ ప్రోటీన్ అండ్ ఫైబర్ అనేది తినాలి, తర్వాతే ఇలాంటి షుగర్ కంటెంట్ అనేది తీసుకోవాలి. ప్రోటీన్ కనుక మీరు కన్జ్యూమ్ చేసినట్టయితే గ్లూకోగాన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. షుగర్ తినాలి అనే కోరిక, అలాంటి క్రేవింగ్ అనేది వెంటనే తగ్గిపోతుంది. ఇది మీ బ్లడ్ షుగర్ లెవెల్ని స్టెబిలైజ్ చేస్తుంది. సో షుగర్ క్రాష్ రాకుండా కాపాడుతుంది. Step two, ten minute delay technique, అంటే పది నిమిషాలు డిలే టెక్నిక్. సెకండ్ స్టెప్ ఏంటంటే ఇదొక సైకలాజికల్ ట్రిక్. క్రేవింగ్స్ ఇలాంటి షుగర్ తినాలని అనిపించినప్పుడు వెంటనే స్వీట్ తినకుండా కేవలం ఒక పది నిమిషాలు వెయిట్ చేసి చూడండి. ఆ పది నిమిషాలలో ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తాగండి, లేదా కొన్ని నట్స్, బాదాం, వాల్నట్స్ ఇలాంటివి తినడానికి ట్రై చేయండి. ఆటోమేటిక్గా ఇలాంటి షుగర్ క్రేవింగ్స్ అనేది తగ్గే అవకాశం ఎక్కువ ఉంటుంది. షుగర్ క్రేవింగ్స్ అనేవి బ్రెయిన్ని చాలా టెంపరీగా ఒక డోపమిన్ సర్జ్ కోసమే మాత్రమే ట్రై చేస్తూ ఉంటాయి. పది నిమిషాలు ఆగినట్టయితే ఈ వేవ్ అనేది తగ్గిపోతుంది. ఆటోమేటిక్గా మీకు షుగర్ తినే తినాలి అనే ఆ ఇంటెన్స్ ఫీలింగ్ అనేది మెల్లగా తగ్గిపోయి మీరే ఆ షుగర్ని రిజెక్ట్ చేస్తాం మొదలు పెడతారు. అండ్ ఫైనల్గా step three, dopamine reset through quality sleep. మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే మీరు సరిగ్గా నిద్రపోతే ఆటోమేటిక్గా ఇలాంటి షుగర్ క్రేవింగ్స్ అనేది తగ్గే అవకాశం ఉంటుంది. నిద్ర తక్కువైనప్పుడు బ్రెయిన్లో గ్రెలిన్ అనే ఒక హంగర్ హార్మోన్ పెరుగుతుంది. దీనివల్ల బ్రెయిన్ ఇన్స్టెంట్ ఎనర్జీ కోసం షుగర్ని కావాలి అనుకుంటా ఉంటుంది. ప్రతిరోజు ఏడు నుంచి ఎనిమిది గంటలు డీప్ స్లీప్ కనుక మీకుంటే మీ బ్రెయిన్ రివార్డ్ సిస్టమ్ అనేది ఆటోమేటిక్గా రీసెట్ అవుతుంది. అప్పుడు స్వీట్స్ చూసి టెంప్ట్ అవ్వడం అనేది చాలా తగ్గిపోతుంది. మీరు రెండు వారాలు నేను చెప్పిన ఈ త్రీ స్టెప్ టెక్నిక్ని ఫాలో అయ్యి నో షుగర్ ఛాలెంజ్ ట్రై చేయండి. మీ బ్రెయిన్ యాక్టివిటీ, మీ చురుకుతనము అన్నీ మారిపోకపోతే చూద్దాం. అయితే కమెంట్ సెక్షన్లో మీరు ఛాలెంజ్ యాక్సెప్టెడ్ అని టైప్ చేసి ఇమీడియట్గా ఈ షుగర్ ఛాలెంజ్ని ట్రై చేయండి. ఈ వీడియోని మీ ఫ్యామిలీ అండ్ మీ ఫ్రెండ్స్ తోటి తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి ఎక్సెసివ్ షుగర్ తోటి బ్రెయిన్ డ్యామేజ్ అవుతుంది అని అందరికీ తెలవాలి. అలాగే ప్రోటీన్ తోటి బ్రెయిన్ ఎలా ఇంప్రూవ్ అవుతుంది అని నా నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Stay sharp, stay healthy. See you in the next video.